అయిన చర్చ తర్వాత మాట్లాడడం అంటే నేను జైభారత్ ఒక ముస్లిం, జైభారత్ ముస్లింగా చెప్తున్నాను. ఏంటంటే ఒక ముస్లిం యువకునిగా జ- జైభారత్లో నేను సిద్ధాంతపరంగా నచ్చి నేను వచ్చాను. ముందు నాతో జరిగిన సంఘటనలు చెప్తాను. ఒకప్పుడు నేను ఊర్లో ఉన్నప్పుడు ఏదో సంఘటన జరుగుతుంది, దాని గురించి మనల్ని ఒక ఒక హిందువు కానీ ఒక ముస్లిం కానీ నన్ను ప్రశ్నించాడు అనుకోండి, దాని సమాధానం చెప్పడానికి నా దగ్గర లిటరేచర్ లేదు. ఏ మతస్థుడు నాకు చెప్పలేదు, ఇప్పటివరకు కూడా నాకు ఏ మతస్థుడు ఏ లిటరేచర్ ఇవ్వలేదు. దేశం కోసం ముస్లింలు ఏం చేశామనేది జైభారత్ ఒక్కటే ఇచ్చింది నాకు. అప్పుడు తీసుకున్నాను ఖడ్గాన్ని ఫస్ట్. జైభారత్ అనేది నాకు ఇచ్చింది అది. జైభారత్ దేశం మీద మన హక్కు ఏంటి, జైభారత్ మీద ముస్లింలు చేసింది ఏంటి, దేశభక్తి ఏంటి, ముస్లింలు మళ్ళీ నిరూపించుకోవాలా అన్న దాని ప్రశ్నకు ఎక్కడ సమాధానం దొరకలేదు. జైభారత్లోనే దొరికింది. ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, ఇప్పటి వరకు కూడా ఏ సంస్థ కూడా ఇవ్వలేదు, ఒక్క జైభారత్ మాత్రమే ఇవ్వగలిగింది. అంత దమ్మున్న సంస్థ. ఈరోజు జేఎంఆర్ఎఫ్లో పెట్టిన ప్రతి ప్రతి అంశం ఒక్క ముక్క కూడా తీసేయడానికి లేదు. ప్రతి అంశాన్ని నేను ఆమోదిస్తున్నాను, ఒక ముస్లింగా ఆమోదిస్తున్నాను, జైభారత్ ముస్లింగా ఆమోదిస్తున్నాను. ఒకవేళ దాన్ని గనక నా కుటుంబము, నా మతము, లేకపోతే నా ఫ్రెండ్సో ఎవరో తీసేయాలనుకుంటే వాళ్ళని నా జీవితంలో నుంచి తీసేస్తాను తప్ప ఇందులో ఒక్క అంశాన్ని కూడా తీసేయడానికి లేదు. ఇంత ఏంటంటే జైభారత్ మొత్తం మనం చూసిన నిబంధన వల్ల ఏముంది, మతతత్వాన్ని వ్యతిరేకించమని ఉంది. మతతత్వం అంటే ఏంది, మతం అంటే ఏంది, నీ మతాన్ని ఆచరించమని చెప్పింది. అష్ఫాకుల్లా ఖాన్ గురించి ఎవరికి ఎంతవరకు తెలుసు మనకు? ఆయన పుస్తకం మీద ఎన్నో రోజులు చర్చ జరిగింది. ఆయన కఫన్లో భారతదేశం మట్టిని అడిగాడు. చివరి వరకు కూడా నమాజ్ చేస్తూనే చనిపోయాడు. జైభారత్ కూడా అదే చెప్తుంది, నీ మతాన్ని నువ్వు వదలకు, నిన్ను వదలమని జైభారత్ ఎక్కడ చెప్పలేదు. మతాన్ని వదిలి నువ్వు చేయమని ఎక్కడ చెప్పలేదు. నీ నమాజ్ను వదిలే వదిలేయమని చెప్పలేదు, నీ రోజాన్ని వదిలేయమని చెప్పలేదు. ప్రతి చోట జైభారత్ ఫుడ్ తినే విషయంలో కూడా ఇస్లాం కొటేషన్స్లో రాసిన ప్రతి ముక్క, ప్రతి ఒక్క గింజ మీద గింజను కూడా వేస్ట్ చేయొద్దు. ప్రతి జైభారత్లో అన్ని మతాల సారాంశం ఉంది. ఏ మతాన్ని కూడా కించపరచాలని తక్కువ చేయాలని లేదు. జైభారత్ అనేది మతాలన్నిటి దాటి వెళ్ళిపోయింది, మతాలన్నింటిని కూడా ఏకం చేసేసింది. కాబట్టి జైభారత్ అనేది నా ప్రాణంలో భాగంగా జైభారత్ ముస్లింగానే నేను తీసు బతకాలని కోరుకుంటున్నాను నేను. అది జైభారత్ నాకు నేర్పించింది. అది జైభారత్ లిటరేచర్ ఎక్కడుంది? మన హిందూ మన మన ఇంత లిటరేచర్ ఎక్కడైనా ఉందా మనకు ఎక్కడైనా చెప్పడానికి? కానీ వెతికితే దొరికిన జైభారత్ ఖడ్గాన్ని నేను తీసుకొని ఈరోజు నడుస్తున్నాను. జేఎంఆర్ఎఫ్లో నేను ఈరోజు ఇంత పెద్ద ఈ సమావేశానికి వచ్చి కూర్చొని వింటున్నానంటే నేను ఒక ఇప్పుడు ఏమంటాం మన ముస్లింలలో ఒక హజ్ చేస్తే ఎంతైతే మనకు పుణ్యం కలుగుతుందో, ఉమ్రా చేస్తే ఎంతైతే పుణ్యం కలుగుతుందో, ఈ రోజు కూడా నా జీవితంలో నేను అనుకుంటున్నాను, మీరు అంగీకరించకపోయినా నేను ఒక హజ్ చేశాను అనుకుంటున్నాను, ఒక ఉమ్రా చేశాను అనుకుంటున్నాను. అంతకు మించి నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, బా ఇప్పుడు ఆయన ఖురాన్లో చెప్పాడు, మనకి ఏదైతే కొటేషన్ చెప్పాడో దాని అర్థం ఏంటి? మనము మనం కష్టాలు ఉన్న వాళ్ళని చూడాలి తప్ప నువ్వు మతం ఏం మతస్థు, నువ్వు ఓన్లీ హిందూకే ముస్లిం ముస్లింకే సాయం చేయాలి, హిందూ హిందూకే చేయాలని లేదు. అక్కడ నువ్వు ప్రతి వాళ్ళని నువ్వు దగ్గర తీసుకోవాలి, ప్రతి వారిని నువ్వు చేయాలి. జైభారత్ అనేది అదే కదా, ఇక్కడ జైభారత్ నేర్పించింది అదే కదా. ఏ ప్రతి ఒక్క మతం అనేది మత మతాన్ని నువ్వు గౌరవిస్తూనే మతోన్మాదాన్ని వ్యతిరేకించాలి. ఫస్ట్ నా ఇల్లు నేను తగలబెట్టుకున్న తర్వాతనే నేను వేరే ఇంటికి దాడికి వెళ్ళాలి. ఫస్ట్ నా మతంలో ఉన్న వ్యతిరేకతని తగలబెట్టకుండా వేరే మతంలో ఉన్న దాన్ని నేను చేయలేను. అంటే కొన్ని కొన్ని తీసేయాల్సినవి ఉంటే తీసేసుకోవాల్సి వస్తుంది, కొన్ని ఉంచుకోవాల్సినవి ఉంటే మంచిని నువ్వు చెప్పాల్సి ఉంటుంది. దాన్ని ఫస్ట్ నేను ఆచరించిన తర్వాతనే చెప్పాల్సి ఉంటుంది. అంతేగాని నా మతంలో ఉన్న గొప్పది మొత్తం చెడు నా పర్లేదు, కానీ వేరే మతస్థుల్లో ఉన్న దాన్ని మాత్రం వ్యతిరేకించడానికి కాదు ముందుండాల్సింది. ఫస్ట్ నా ఇంటిని కబీర్ చెప్పి నా ఇంటిని నేను తగలబెట్టుకొని నాలో ఉన్న చెడుని నాదా నాలో ఉన్న దాన్ని చేసుకున్న తర్వాతనే నేను ఇన్ని రోజుల నుంచి జైభారత్లో ఉన్నాను కాబట్టి అవన్నీ నేను చేస్తున్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, జైభారత్ ఈ రోజు ఏర్పడిన ఈ ముస్లిం రివల్యూషన్ ఫోరం కోసం చివరి వరకు నాకు సాయశక్తుల నాకు ఎవరు వ్యతిరేకించినా జైభారత్ సిద్ధాంతంగా ముందుకు తీసుకెళ్ళి జైభారత్ని ప్రతి ఇంటికి ప్రతి ప్రతి చోటికి ప్రతి చోట విస్తరించే విధంగా చేస్తానని చెప్తూ సెలవు తీసుకున్నాను.